లో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు స్టార్ట్ అవుతున్నటువంటి పరిస్థితి ఓవైపు మంత్రి కొండా సురేఖ ఓవైపు పర్కాల ఎమ్మెల్యే రేవురి ప్రకాశ్ రెడ్డికి సంబంధించినటువంటి ఆడియో పూర్తి స్థాయిలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి కొండా సురేఖ రేవురికి ఫోన్ చేసి దమ్కి ఇస్తున్నారంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి మీరు ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీలోకి కీలకమైనటువంటి వ్యక్తులను తీసుకోవాలి విఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి నేతలను తీసుకోవద్దంటూ కూడా కొండా సురేఖ రేవురితో మాట్లాడినటువంటి ఒక ఆడియో కూడా సంచలనంగా మారింది ఒకసారి ఆడియో కూడా వినిపించినటువంటి ప్రయత్నం చేయండి చాలా క్లియర్ గా మీకు ఆడియో వినిపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా దయచేసి ఈ వీడియో

ఉన్నారు మేయర్ జాయిన్ అయిన విషయం నాకు తెలియదు కదా మీకు సంబంధం కదా నా కాన్స్టిట్యున్సీ ముచ్చడి చెప్తానా నాకు తెలియకుండా మేయర్ ని జాయిన్ చేస్తున్నారు ఇప్పుడు నా ఎంబడి నేను తిప్పుకుంటానా కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది వేరే దేనికోసమో కాదు కదా ఈ రోజు రాజ్ కుమార్ రాజ్ భరత్ ఎవరు భరత్ కొండమురళి వర్గము అని అంటే ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం నియోజక నియోజకవర్గం అంతా వర్గాలు చేద్దాం అంటే చేద్దాం అన్న మాకేం ప్రాబ్లం లేదు మీరు వర్గాలు అనేటువంటి మాట మాట్లాడడం కరెక్ట్ కాదు చాలా క్లియర్ గా వర్గమే చేద్దామంటే వర్గం చేయడానికి మేము రెడీగుణాం కొండా వర్గం ఒకటి కొండా సురేఖ వర్గం ఒకటి కొండాకి సంబంధించినటువంటి బిడ్డ సుస్మితా పటేల్కి సంబంధించినటువంటి వర్గం ఒకటి ఓవైపు రేవురు ప్రకాశ్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గం చేయడానికి రెడీ గుణం మీరు సిద్ధంగా ఉన్నారా ఎందుకు భరత్ని తీసుకోలేదంటూ కూడా కొండా సురేఖ చాలా క్లియర్ గా మాట్లాడినటువంటి ఆడియో కూడా మీరు వినేటటువంటి ప్రయత్నం చేశారు అంటే పర్కాల్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేను కొండా సురేఖ ఇంకో కీలకమైనటువంటి వ్యాఖ్య కూడా చేసేటటువంటి ప్రయత్నం చేసింది అది కూడా వినే ప్రయత్నం చేశారు

మిమ్మల్ని గెలిపించారు కాబట్టి మీరు తీసుకోవాల్సింది తీసుకోకపోతే మీకే పరువు అవుతుంది మీకే ఇబ్బంది అవుతది అది మాకు తెలుసు ఇప్పుడు భరత్ అనేవాడు భారత్ కాదన్న కాదు కాదు ఇది ఇది ఇక్కడతో తెగారన్న ఎందుకు అని అంటే మీరు ఒకరిని విడిగా చేసి మా వెంబడి ఉంటారు అనేటువంటి మాట చేసి ఇప్పుడు ముప్పై ఏళ్ల నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదన్న వాళ్ళు ఇప్పుడు మీకు పనిచేయాలి

ఆమె గీస్ సంబంధించినటువంటి మండల్ ఉంటుంది ఏది వరంగల్కి సంబంధించిన జిల్లా గీస్ మండల్ ఎంపీపీగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే సౌజన్య బిఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఆమె పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చినటువంటి సిచ్యువేషన్ చూసినాం అయితే సౌజన్యని కూడా మీరు తీసుకున్నారు ఎందుకు భరత్ని తీసుకోలేదంటూ కూడా కొండా సురేఖ రేవురి ప్రకాష్ రెడ్డిని చాలా క్లియర్ గా క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది ఈ ఆడియోలో ఇంకా సంచలనమైనటువంటి విషయాలు కూడా ఉన్నాయి ఈ ఆడియోని పూర్తి స్థాయిలో కూడా మీరు వినేటటువంటి ప్రయత్నం కూడా చే సింది భరత్ అయినా కూడా ఇచ్చిన మాట కష్టపడారు ఆవిడ ఆవిడను ఎవరు దేకరన్నా కొండర్ల పేరుతో ఆమె దేకుతాను ఆమె ఇప్పుడు మేము ఉండుంటే ఆ విశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాడము అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను అన్న ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఎవరన్నా అవసరం లేదన్నా మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మాకు ఈ భరత్ అనేటువంటి అవమానం అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము మేము తీసుకున్న క్యాండిడేట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము మిమ్మల్ని అవమాన పరుస్తాము మీరు తీసుకున్న క్యాండిడేట్ మాకు అవసరం లేదు అని మీరు సాఫ్ సీదా చెప్పండి ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్న మీటింగ్ కోసం పర్మిషన్ కు పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు ఎట్లా కనీసం మీరు కూడా ఒక కాన్స్టిట్యున్సీకి Why ఉన్నారు I ఉన్నారు అవును ఏ విధంగా I.A.W.G.Sını, who will be here? I will help them using help I still don't get anywhere I will help them I will be here rik pushe pragh bureaucracy illi try to shoot them well I will tell him I know what happened you are the one I will tell him How is the airway and మేము will జాయిన్ you మనకు అన్ని పద్ధతి ఏమన్నా చేస్తామన్నా అన్నా నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తాను అన్న చేయండి దానివల్ల మా గాడు కాశం ఏంటి అదే అదే నేను కూడా అన్ననే మాట్లాడుతున్నా నేను కూడా అన్నానే మాట్లాడతా అన్నన్నా నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు తూలలేదు కానీ గాడు ఇప్పుడు మమ్మల్ని నమ్మిన బంటూ ఇప్పుడు అవసరం లేదు నన్ను నన్ను మామూలుగా సురేఖ కానీ భిలవని నాకు పెద్దోళ్ళు మీరు 100%

ఆమె ఎన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పానా వాటితో కుమ్మొక్క అయిపోయి సౌజన్య అనేది ఆమె ఆమె ఎంపీపీగా పనిచేస్తూ ఉన్నది గీసుకుండకు సంబంధించినటువంటి మండలికి సంబంధించినటువంటి ఎంపీపీ ఆమె సో ఆమెను మీరు ఏ విధంగా తీసుకుంటారు మీతో ఎలా తిప్పుతారు మీరు భరత్ని ఏ విధంగా తీసుకోరంటూ కూడా కొండా సురేఖ రేవురికి ఆమె చాలా క్లియర్ గా ధమ్కి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిందంటూ కూడా ఈ ధమ్కి అనేది నేను చెప్తలేను

రేపు ఆమె గద్దె తీంచతాం రేపు గద్దె తీంచతాం అన్న కచ్చితంగా సౌత్ ఇండియన్ గద్దె తీంచడం భరత్ని మేము ఎంపీపీ చేస్తాము మీరు ఇట్లనే ఆయనను విడదీస్తే మాత్రం తప్పనిసరిగా గీజ్ కొండన మాత్రం వర్గపోర్ అయితే అన్న మేము స్టార్ట్ అవుతాం వర్గపోరు అనేది మాంత మండలం అనుకున్నాం కాంగ్రెస్ పార్టీ ఎట్లనే వర్గపోర్లు పెడతారు ఇప్పుడే స్టార్ట్ అవుతాదని అనుకున్నాం ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది అనుకున్న వర్గపోర్లు గిర్గపోర్లు ఉంటాయి పెద్ద పంచాయితీ ఉంటది అనుకున్నాం కానీ ఆ వరంగల్ నుండి స్టార్ట్ అవుతుందో అనుకోలే

మీకు గెలిచే శక్తే లేదు అసలు మీరు ఆడ ఓడిపోయేటటువంటి క్యాండిడేట్ మేమే అంటూ కూడా కొండాసురేఖ రేవురి ప్రకాశ్ రెడ్డి ఆయన ఒక ప్రభుత్వ విప్పుగా ఉన్నాడు తర్వాత ఒకవేళ గడ్డం ప్రసాద్ లేకపోతే ఆయన స్పీకర్ కుర్చీలో కూసుకోవాల్సినటువంటి సెకండ్ స్పీకర్ ఆయనని పట్టుకొని పొడవు స్పీకర్ ఆయన ఆయనను పట్టుకొని కొండా సురేఖ మాట్లాడుతున్నటువంటి మాటలు అంటే ఎట్లా ఉందో మీరు చూడండి మీకు గెలిచేటటువంటి సత్తా లేదు మేమే గెలిపిస్తాం అంటూ కూడా కొండా సురేఖ ఆడియోలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు మేము మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా ఊళ్ళు అరేటోళ్లు మీరు వెళ్ళే లాస్ట్ ఒకసారి వినే ప్రయత్నం చేయండి ధమ్కీలకు సంబంధించినటువంటి అంశము చర్చపైకి వస్తుంది మీరు నాకు ధమ్కీ ఇస్తామో నేను భయపడను మీ ఆడియో రికార్డ్ అవుతుందంటూ స్వయాన ఎమ్మెల్యే మాట్లాడుతున్నటువంటి మాటలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా అధికార పార్టీ ఎమ్మెల్యే ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి చేస్తే ప్రతిపక్షం మోడు రికార్డు పెట్టి ఏమైనా మీడియా గిడియాకి లీక్ చేసిందంటే దాంట్లో పద్ధతి ఉంటుంది ఒక పాడు ఉంటుంది కానీ అధికార పార్టీ వాళ్ళు ఇద్దరు మంత్రి ఫోన్ చేస్తే ఎమ్మెల్యే రికార్డు పెట్టి ఏదైనా వైరల్ చేయడం ఏదైనా చూసినామా ఈ తెలంగాణలో కాదు యావత్ మొత్తం మొత్తం దేశం అంతా ఎట్లుండో చూడదు తెలంగాణ రాష్ట్రంలో కథ వర్గపోరు వర్గపోరు అని కూడా పరకాలకెలిటైంది వర్గపోరు చూడుసారి మీరు దమ్కి ఇస్తే భయపడను తల్లి మీ ఆడియో రికార్డ్ అంటూ కూడా రేవురు ప్రకాష్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశం ఓవైపు కొండా సురేఖేమో మీకు దమ్కి ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు మా వల్లే మీరు గెలిచిరంటూ కూడా ఒక అంశం తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే మొత్తానికైతే ఆడియో పూర్తి స్థాయిలో వైరల్ అవుతున్నది రేవురు ప్రకాష్ రెడ్డి ఏం మాట్లాడాలో అర్థం కాక మీ ఆడియో రికార్డ్ చేసి పెట్టుకున్నా ఖచ్చితంగా నేను సమాధానం చెప్తా అంటూ కూడా మీరు పెద్దవాళ్ళు మంత్రి నేను మీతో ఏం మాట్లాడలేను నేనే మీరు కట్ చేస్తే బాగుండదు నేనే కట్ చేస్తా అంటూ కూడా కట్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తా ఉన్నాం ఏం జరగబోతుందో మరి ఆడియో రేవంత్ రెడ్డి వింటే రేవంత్ రెడ్డి దృష్టికి వీళ్ళకి సంబంధించినటువంటి వర్గపోరు పోయే అవకాశం ఉంటుందా ఈ వర్గపోరుని కట్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉంటుందా అనేది కూడా చూద్దాం ఏం జరగబోతుందో